వద్దు మామ, నాకు భయం వేస్తుంది, వద్దు.
ఏం భయం లేదు, నేనున్నాగా రా.
వద్దు మామ, అమ్మ చూస్తే తిడుతుంది.
పర్వాలా, ఏమవుతున్నాడు? నేను చెప్తాలే రా. నేను ఇక్కడే కూర్చుంటా, నువ్వు తోలు, నేను చూస్తూ ఉంటాను.
సరే మా అమ్మ, నువ్వు చెప్పావని వెళ్తున్నా, అమ్మ వస్తే నువ్వే చెప్పాలి.
నా మనవడు బాగానే తోలేస్తున్నాడే బండి.
A few moments later.
చిన్న పిల్లాళ్ళ ఉన్నాడు చూస్తే, బండి తోలేస్తున్నాడు. ఉండు, వీడి పని చెప్తాను. ఏ బాబు ఆగు. చూస్తే చిన్న పిల్లాళ్ళ ఉన్నా ఎవరు లేకుండా బండి తోలుతున్నావేంటి నువ్వు? ఈ రోజుల్లో మరీ పిల్లలకి భయం భక్తి లేకుండా పోయింది. ఏది మిమ్మ మీ నాన్ని పిలు, నీకు బండి ఎలా ఇచ్చారో అడుగుతాను.
మామా, నీ మతి మరుపుతో సస్తున్నా నేను, నువ్వే చెప్పావు కదా బండి తోలమని.
సర్లే పద పద, స్కూల్కి టైం అవుతుంది.
ఈరోజు ఆదివారం.
సర్లే పద, ఈరోజు ఆదివారం యోగాసనం నేర్పుతా నీకు. కాలిటు పెట్టు, ఆ కాలిటు పెట్టు. నువ్వు చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను.
మామ, నా కాలు చేతులు నొప్పి వస్తున్నాయి, ఆసనం తీసే.
అయ్యో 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 అయ్యో, అమ్మాయి, ఆ మతి మరుపుతో ఆసనం తప్పుగా వేయించేసినట్టున్నాను. అయ్యో అమ్మో, ఎలాగలా ఈ ఆసనం తీయాలి. ఉండు నాన్న, వస్తున్నాను.
మామ నొప్పి వస్తుంది మామ, మామ నొప్పి మామ, మామ నొప్పి.
ఇది ఇటు తిప్పు నాన్న, ఇది ఇటు తిప్పు, ఇది ఇటు తిప్పు నాన్న, అలా తీ, ఇలా తీ నాన్న, ఇలాగు, ఇలాగమ్మా, ఇలాగే. ఇంకా తీసేసా నాన్న, లే పైకి లే అమ్మా.
మామ నా కాలు చేతులు.
నీ కాళ్ళు చేతులు సవ్యంగా వచ్చేటట్టు ఇంకో ఆసనం ఉంది, వేయిస్తా ఉండు.
వద్దు మామో.